మీకు తెలుసా, కొన్నిసార్లు మనతో ఉన్న వ్యక్తులు కూడా మనం సక్సెస్ కాకపోవడానికి కారణమవుతారు. అందుకే మీరు సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ ఐదు రకాల వ్యక్తులకి దూరంగా ఉండండి. నెంబర్ వన్, జీవితంలో ఏది సాధించని వారికి దూరంగా ఉండండి. ఎందుకంటే వీళ్ళు లైఫ్లో ఏది సాధించరు. ఏదైనా ప్రాబ్లం వస్తే వేరే వాళ్ళను బ్లేమ్ చేస్తారు. నెంబర్ టూ, మూర్ఖులకి వ్యసనపరులకి దూరంగా ఉండండి. అంటే చెడు అలవాట్లకు బానిసైన వారికి దూరంగా ఉండండి. వీళ్ళు ఎప్పుడూ అదే మత్తులో ఉంటారు. లైఫ్లో సక్సెస్ అవ్వాలి అనే ఆలోచన వీళ్ళకు ఉండదు. వీళ్ళతో ఉంటే మీరు కూడా అలాగే తయారవుతారు. నెంబర్ త్రీ, ఎప్పుడూ అన్హ్యాపీగా ప్రాబ్లమెటిక్గా ఉండే వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ సాడ్గానే ఉంటారు. వీళ్ళ లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. వీళ్ళు పీస్ఫుల్గా బతకరు, వీళ్ళతో ఉన్న వాళ్ళను పీస్ఫుల్గా బతకనివ్వరు. Number four, enemies. Obviously మీ శత్రువులతో కలిసి ఉండకండి. ఎందుకంటే అవకాశం దొరికితే వాళ్ళు మిమ్మల్ని కోలుకోలేని దెబ్బ కొడతారు. మిమ్మల్ని ఎలాగోలాగా ముంచాలని చూస్తారు. ఇక చివరగా నంబర్ ఫైవ్, మీతో ఉండి మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. వీళ్ళు అందరికంటే చాలా డేంజరస్. వీళ్ళు వాళ్ళ బెనిఫిట్ కోసం ఏదైనా చేస్తారు. మీ సీక్రెట్స్ అన్నిటినీ మీ శత్రువులకు కూడా చెప్పేస్తారు. ఈ ఐదు రకాల వ్యక్తులకి దూరంగా ఉండండి. నేను గ్యారంటీగా చెప్తున్నాను, మీరు అనుకున్న దానికంటే లైఫ్లో త్వరగా సక్సెస్ అవుతారు.